మాట్లాడండి, మాట్లాడు. మీ పేరు?
వెంపటి గ్రామంలో ఎమ్మెల్యేలు పెద్ద లైన్ తీయాలంటే దామోదర్ రెడ్డి ఆయన నుంచి కాలేదు. తర్వాత సంకినేని వెంకటేశ్వరరావు, ఆయన తర్వాత గాదరి కిషోర్,
మోత్కుపల్లి
మోత్కుపల్లి నరసింహులు, వీళ్ళు నలుగురు నుంచి కాకపోయింది. మందుల సామేలు గారు ఎమ్మెల్యే కావటం లైన్ తీసేసిండు.
ఆయనకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు ఆయనకు.
ధర్మారపు సోమయ్య.
ధర్మారం సమయం మాత్రం ఆ లైను చేపట్టి చచ్చిండు. ఆయన చచ్చి ముప్పై నలభై సంవత్సరాలు అవుతుంది.
పదిహేను సంవత్సరాలు ఉందా? పదిహేను.
పదిహేను పదిహేను సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు అయింది మనం ఈ కాలనీకి వచ్చి.
ఎవరు ఐదు నలుగురు చేయలేని పనులు ఒక్కడే చేసేసిండు.
ఒక్కడే చేసిండు.
అదేవిధంగా ఈ గ్రామం నుంచి ఆడళ్ళు బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి రావడం జరుగుతుంది.
మరి
ఆ రోడ్డు మీదకి రాకుండా ఇళ్ళకు పైప్ లైన్లు వేస్తే కొద్దిగా ఇంకొంచెం ఆనందం ఉంటుందని ప్రజల కోరిక.
నల్లాలు వేసి కోరిక కాంగ్రెస్ గవర్నమెంట్కు
మందుల సామేలు, మన ఎమ్మెల్యే మందుల సామేలు గారికి మా తరపున కృతజ్ఞతలు.
మందుల సామేలు గారికి
మా గ్రామం నుంచి కూడా, మెస్సీ కాలనీ నుంచి కూడా వారి యొక్క కృతజ్ఞతలు వారికి, వారికి వాళ్ళ పార్టీకి.
వాటికి.
ఇంకా మాట్లాడేవాళ్ళు.
ఇంకేమున్నాయి?